Welcome to Star nine News.
Y C P శ్రేణులు కుప్పం పట్టణంలోని ఎస్ఆర్ఎం థియేటర్లలో గురువారం యాత్ర టూ సినిమాను ప్రదర్శించారు. సినిమా చూడడానికి వైసీపీ శ్రేణులు, వైఎస్ఆర్ జగన్ అభిమానులు అధిక సంఖ్యలో వచ్చారు. ఈ సందర్భంగా చిత్రాన్ని చూసిన వారు క్లైమాక్స్ అదుర్స్ అంటూ ఆనందం వ్యక్తం చేశారు. జగన్ వైసీపీని ఏర్పాటు చేయడం, బై ఎలక్షన్లు, ఓదార్పు యాత్ర తదితర సన్నివేశాలు అద్భుతంగా చిత్రీకరించారని ప్రేక్షకులు తెలియజేశారు.
యాత్ర టూ సినిమాకి రావడం జరిగింది. గతంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు, సమస్యలు ఎదుర్కొని ప్రజలతో ప్రజా రంజక పాలన ఎలా చేయాలని కొన్ని ఒడిదుడుకులు ఏ విధంగా కష్టపడి ప్రజల దగ్గరికి చేకూర్చారో ఈరోజు సినిమా సినిమాలో క్లియర్ కట్గా చూపించడం జరిగింది. ఆ సమస్యలను ఎదుర్కో ఎదుర్కోగలగానే ఈరోజు సీఎంగా ప్రజారంజక పాలన ఏ విధంగా కొనసాగిస్తున్నారో కూడా అందరికీ అర్థమైంది. కాబట్టి ఈరోజు కుప్పంలోని ఎస్ఆర్ఎం థియేటర్లో ఈ ఒక్కరోజు చిత్తూరు జిల్లా ఎమ్మెల్సీ భరత్ సార్ గారి వారి ఆధ్వర్యంలో ఈ రోజు మొత్తము నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలకి, ప్రతి ఒక్కరికి ఈ సినిమా ద్వారా ప్రభుత్వానికి ప్రజ